నమ్ముకున్న నేతలే గోడ దూకేశారు. కంచుకోటనుకున్న చోట పార్టీ స్టీరింగ్ పట్టేవారే కరువయ్యారు. పోయిన చోటే వెతుక్కోవాలనే ఆ పార్టీ ప్రయత్నం ఫలిస్తుందా? సిల్వర్ జూబ్లీ ఉత్సవాలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలో మళ్లీ పార్టీని విజయ తీరాలకు చేర్చేలా అధినేత ఉపదేశించిన మంత్రం ఫలిస్తుందా? లేదంటే ఓటమి రిపీట్ అవుతుందా? అడవుల జిల్లాలో షెడ్డు నుంచి బయటకొచ్చి కారు రోడ్డెక్కేదెప్పుడు?
అసెంబ్లీ ఎన్నికల్లో బ్రేక్ డౌన్ అయిన కారు ఇంకా ట్రాక్లోకి రాలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు గెలుచుకోలేక నీరసపడ్డ బీఆర్ఎస్ కారును రిపేరు చేసి పరుగులు తీయించే డ్రైవర్ల కోసం వెతుకులాట మొదలుపెట్టింది. స్థానిక సంస్థల ఎన్నికలకు మరోవైపు పార్టీ సంస్థాగత నిర్మాణం కోసం ప్రయత్నాలు స్టార్ట్ చేసింది. నేతల కోసం వెతుకులాట మొదలుపెట్టింది. ఈ నెలలోనే పార్టీ 25 ఏళ్ల రజతోత్సవ వేడుకలను భారీ ఎత్తున నిర్వహించాలన్న ఆలోచనతో ఉంది బీఆర్ఎస్ నాయకత్వం. పార్టీ ముఖ్య నేతలు ఫిరాయించిన ఉమ్మడి adilabad జిల్లా నుంచి సభ కోసం కార్యకర్తలను ఎలా సమీకరించాలో పార్టీ అగ్రనాయకత్వానికి అర్థం కావడం లేదు. ఇప్పటికే ఉమ్మడి adilabad జిల్లా నేతలతో సమావేశమై దిశానిర్దేశం చేశారు గులాబీ బాస్. ఉమ్మడి adilabad జిల్లాలో ప్రస్తుత జిల్లా అధ్యక్షుల తీరుపై బీఆర్ఎస్ శ్రేణులు కొంత అసంతృప్తిగానే ఉన్నారు. ఒక్క adilabad జిల్లా మినహా నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో పార్టీని సమర్థంగా నడిపే నాయకత్వం కనిపించడం లేదు. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలు, పార్టీ సంస్థాగత నిర్మాణాన్ని దృష్టిలో పెట్టుకుని గట్టి నేతల కోసం పార్టీ అధిష్టానం కసరత్తు మొదలుపెట్టింది. adilabad జిల్లాలో మాజీ మంత్రి, పార్టీ జిల్లా అధ్యక్షుడు జోగు రామన్నకు నియోజకవర్గంలో గట్టి పట్టుంది. అదే జిల్లాలోని బోధ్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ఉండడంతో కేడర్ నిలకడగా ఉంది. కానీ మిగతా జిల్లాల్లోనే పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడుగా కొనసాగుతున్న చెన్నూరు మాజీ mla balka suman కొన్నాళ్లుగా అంటీ ముంటనట్టుగానే ఉంటున్నారు. ఇదే జిల్లా పరిధిలోని బెల్లంపల్లి, మంచిర్యాల మాజీ ఎమ్మెల్యేలు దుర్గం చిన్నయ్య, దివాకర్ రావు స్థానికంగా ఉంటున్నా ఒకప్పుడు పార్టీలో ఉన్న జోష్ ఇప్పుడెక్కడా కనిపించడం లేదు. ఇక నిర్మల్ జిల్లా విషయానికొస్తే పార్టీ జిల్లా అధ్యక్షుడు విఠల్ రెడ్డి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ముధోల్లో పార్టీని నడిపేవారు లేకుండా పోయారు. మరోవైపు నిర్మల్ నియోజకవర్గంలో మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కూడా కాంగ్రెస్లో చేరడంతో గులాబీ పార్టీ కష్టాల్లో పడింది. ఈ రెండు నియోజకవర్గాల్లో ప్రస్తుతం ఉన్న ఇన్ఛార్జీలపై కార్యకర్తల్లో తీవ్ర అసంతృప్తి ఉన్నట్లు సొంత పార్టీలోనే చర్చ జరుగుతోంది.
ఖానాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జాన్సన్ నాయక్ అడపాదడపా వచ్చి వెళ్తున్నారు. దీంతో పార్టీని నమ్ముకున్న కార్యకర్తల్లో కూడా గందరగోళ పరిస్థితులున్నాయి. మాజీ ఎమ్మెల్యే రేఖా నాయక్ పార్టీలో ఉన్నప్పుడు నేతలకు కార్యకర్తలకు అందుబాటులో ఉండేవారని, ఆమెను కాదని కొత్త నాయకుడికి టికెట్ ఇస్తే ఓటమి తర్వాత జాన్సన్ తమ వైపు చూడ్డం లేదని బీఆర్ఎస్ నేతలు రుసరుసలాడుకుంటున్నారు. ఇక ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షుడు కోనేరు కోనప్ప కాంగ్రెస్లో చేరడంతో ఆయన సొంత నియోజకవర్గం సిర్పూర్లో పార్టీ ఉనికే లేకుండా పోయింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గులాబీ కండువా కప్పుకున్న సిర్పూర్ నియోజకవర్గానికి ఎక్కువ సమయం కేటాయించడం లేదు. దీంతో పార్టీకి మళ్లీ పూర్వ వైభవం వస్తుందా అన్న సందేహం వస్తోంది. ఆసిఫాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోవ లక్ష్మి ఉండడంతో బీఆర్ఎస్ పార్టీ పట్టు సడలకుండా ఉంది. పార్టీ తక్షణం నిర్మల్, ఆసిఫాబాద్ జిల్లాలకు అధ్యక్షుల్ని నియమించాల్సినటువంటి పరిస్థితి ఉంది. రజతోత్సవ వేడుకలు ఉండడంతో ఉమ్మడి adilabad జిల్లాలో పార్టీకి దిశానిర్దేశం చేసే నేతల కోసం అధిష్టానం కసరత్తు చేస్తోంది. 4 జిల్లాల్లో 3 నుంచి 5 నేతల చొప్పున కమిటీలు వేయాలని ఆలోచన చేస్తున్నారు. ఆ తర్వాత ఉమ్మడి జిల్లాకు సంబంధించి 2 ఎమ్మెల్యేలతో పాటు మరో 3 నేతల్ని గుర్తించి వారికి బాధ్యతలను అప్పగించే ఆలోచన చేస్తున్నట్టు పార్టీలో చర్చలు కొనసాగుతున్నాయి. ఉమ్మడి adilabad జిల్లాలో కారు పార్టీకి మరోసారి పూర్వ వైభవం తీసుకొచ్చే ప్రయత్నం సక్సెస్ అవుతుందో వృధా ప్రయాసగా మిగిలిపోతుందో చూడాలి మరి.